హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం స్వామి. మీరు చూస్తున్నారు balaram Telugu badi. మనము తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో 4 మాడవీధులు ఉంటాయి. ఈ 4 మాడవీధుల యొక్క విశేషాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి మనం తిరు 4 మాడవీధులలో విహరిద్దాం. ఓం నమో వెంకటేశాయ srinivasa తిరుమలేశాయ GOVINDA GOVINDA GOVINDA. కలియుగ దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చుట్టూ 4 మాడవీధులుంటాయి. పశ్చిమ madaveedhi, దక్షిణ madaveedhi, ఉత్తర madaveedhi, తూర్పు madaveedhi. ఈ 4 మాడవీధులను 4 వేదాలకు ప్రతీకులుగా భావిస్తారు. నయనానందకరంగా ఉంది ఈ రంగవలిక. ప్రస్తుతం మనం దక్షిణ మాడవీధిలో ఉన్నాము. ఈ madaveedhi వైపే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు ఉంటాయి. ఈ క్యూ కాంప్లెక్స్ల ద్వారా భక్తులు లైన్లో ఈ విధంగా ఫుట్పాత్ బ్రిడ్జి మీద నుంచి మెట్ల ద్వారా కిందకి దిగి స్వామివారి దర్శనానికి వెళ్తున్నటువంటి అద్భుత దృశ్యాలు ఇవి. ఈ దక్షిణ madaveedhi మొదట్లో ఓంజల మండపం ఉంటుంది. అలాగే తిరుమల నంబి గుడి ఉంటుంది. పూర్వం ఈ ప్రదేశంలో గుర్రాల పాక ఉండేదట. స్వామివారి దర్శనానికి విచ్చేసే రాజుల యొక్క గుర్రాలను ఇక్కడే కట్టివేసేవారట. ఈ దక్షిణ madaveedhi ఎంతో పరిశుభ్రంగా ఉంది. నడుస్తూ ఉంటే మనస్సు ఆనందంతో పులకించిపోతూ ఉంది. ఇది స్వామివారి యొక్క ఆలయ వెనక భాగము. ఈ దారి గుండా మనము లడ్డూ ప్రసాదానికి వెళ్ళవచ్చును. ఈ వీధులకు madaveedhi అని ఎందుకు పేరు వచ్చిందంటే, స్వామివారి ఆలయం చుట్టూ ఉండే రహదారుల పక్కన ఒకప్పుడు అర్చకుల ఇల్లులు ఉండేవట. ఆ ఇల్లులను తమిళంలో మాడం అని పిలిచేవారట. ఆ పేరే క్రమంగా మాడవీధులుగా మారిందని చెప్తూ ఉంటారు. మాడవీధుల్లోకి ప్రవేశించడానికి నైరుతిలో ఉన్న ప్రవేశ ద్వారం ఇది.
బంగారం విగ్రహం ఇక్కడ.
srivaru ఆలయానికి వెనుక ఉన్నదే పడమర madaveedhi. ఒకప్పుడు ఈ పడమర మాడవీధిలో ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమల చినజీయర్ స్వామివారి మఠం, కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం, అలాగే అనంతాలవారు తోట ఈ పడమర మాడవీధిలో ఉన్నాయి.
ఈ నాలుగు మాడవీధుల్లోనూ ఈ విధంగా శాశ్వత తోరణాలు ఉంటాయి. ఈ తోరణాలు ఈ మాడవీధులకు శోభాయమానంగా వెలుగొందుతూ అందాన్ని తీసుకొస్తున్నాయి. పడమర మాడవీధిలోనే శ్రీవారి మ్యూజియంకు వెళ్ళే రహదారి ఇది. ఈ రహదారి కొండ కొద్దిగా ముందుకు సాగితే శ్రీవారి మ్యూజియం వస్తుంది. ఇలా ఈ అడుగడుగునా ఎంతో రమణీయతను కలిగినటువంటి మాడవీధులు మనసుకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ మాడవీధుల్లో తిరుగుతూ ఉంటే ఏదో ఒక కొత్త లోకంలో మనం వ్యవహరిస్తున్నామా అన్నటువంటి భావన మనలో కలుగుతూ ఉంటుంది. ఆ కనిపిస్తున్నటువంటి ఆ దారి వాయువు దిశ నుంచి మాడవీధిలోకి ప్రవేశించే దారి. మనము ఇప్పుడు ఉత్తర మాడవీధిలోకి ప్రవేశించాము. ఇదే ఉత్తర madaveedhi. ఈ madaveedhi అంతా కూడా అనేక దేవాలయాలకు అలాగే అనేకమైనటువంటి చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు ఈ ఉత్తర మాడవీధిలో దాగి ఉన్నాయి. కొన్ని శతాబ్దాల కిందట రాజులు విడిది చేసే అంతఃపురం ఈ ఉత్తర madaveedhi వైపే ఉండేదని చరిత్రకారులు చెప్తున్నారు. ఇది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇదిగో ఇదే శ్రీవారి ఏనుగు. తిరుమల గోశాలలో ప్రస్తుతం 2 ఏనుగులున్నాయి. శ్రీవారి సేవల సమయంలో ఉదయము సాయంత్రము మర్యాద కోసం ఏనుగులను తీసుకొచ్చి ఆలయం ముందు నిలబెడతారు. పీఠాధిపతులు దర్శనానికి వచ్చిన సమయంలో కూడా ఏనుగులతో స్వాగతం పలుకుతారు. శ్రీవారి ఊరేగింపులో ఏనుగులు గుర్రాలు ముందు నడుస్తూ ఉంటాయి. ఈ ఏనుగులు భక్తుల్ని ఆశీర్వదిస్తూ వాళ్ళకి సంతోషాన్ని అందిస్తున్నాయి. ఈ ఏనుగులను ప్రస్తుతం గోశాలకు తీసుకువెళ్తున్నటువంటి దృశ్యం ఇది. ఈ ఉత్తర మాడవీధిలో ఉత్తరాది వారి మఠం, తిరుమల నంబి తోలపు కైంకర్య నిలయం, అహోబిల మఠం, శ్రీ వైఖానస అర్చక నిలయం మొదలైనవి ఉన్నాయి. క్రమక్రమంగా తిరుమల మాడవీధుల్లోకి చీకట్లు అలుముకుంటున్నాయి. ఆ చీకట్లను పారదోలుతూ విద్యుత్ దీపకాంతులు వెలుగొందుతున్నాయి.
శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో శ్రీవారి పుష్కరిణి ఉంటుంది. ఉత్తర మాడ వీధిలోని పుష్కరిణి ఒడ్డున శ్రీ వేసరాజ అహన్నిక మండపం, ఆంజనేయ స్వామి సన్నిధి, శ్రీ విఖనస మహర్షి సన్నిధి ఉంటాయి. ఇదే శ్రీవారి పుష్కరిణి. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం.
Don't enter in Pushkarini with any chappals or shoes.
ಶ್ರೀವಾರಿ ಪುಷ್ಕರಣಿಯಲ್ಲಿ ಬಟ್ಟೆ ಒಗೆಯಬಾರದು. ಸೋಪು ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು.
శ్రీవారి పుష్కరిణిని ఉత్తర మాడవీధిని ఆనుకొని ఉన్నది శ్రీ వరహాస్వామి ఆలయం. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధమైనటువంటి ఆలయము. శ్రీవారిని దర్శించుకోవడానికి విచ్చేసే భక్తులు ముందుగా శ్రీ వరహాస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తారు. అదిగో ఆ కనిపిస్తున్నదే రాధాకృష్ణ దేవాలయం. ఆ పక్కనే శ్రీ హాయగ్రీవ మందిరం ఉన్నాయి. ఇవి ఉత్తర మాడ వీధిలో చివరన ఈశాన్య దిక్కున శ్రీవారి పుష్కరిణికి ఎదురుగా ఈ రెండు దేవాలయాలు ఉంటాయి. తప్పక ఈ శ్రీ రాధాకృష్ణ దేవాలయాన్ని, శ్రీ హాయగ్రీవ మందిరాన్ని దర్శనం చేసుకుని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. తూర్పు madaveedhi, ఉత్తర madaveedhi కలిసిన ఈశాన్య దిక్కున అన్నప్రసాద కేంద్రం ఉంది. ఈ అన్నప్రసాద కేంద్రానికి ఇగో ఈ భక్తులందరూ కూడా ప్రసాద కేంద్రానికి వెళ్తున్న వాళ్ళు, తిరిగి వస్తున్న వాళ్ళు, మీరు కూడా తిరుమల వస్తే తప్పకుండా ఈ అన్నప్రసాద కేంద్రంలో ఆ శ్రీవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఇది.
శ్రీవారి ఈ నాలుగు మాడవీధుల్లోనూ పాదరక్షలతో తిరగడం నిషేధం. మనమిప్పుడు తూర్పు మాడవీధికి చేరుకున్నాము. ఆలయానికి తూర్పు ముఖంగా ఉన్నదే తూర్పు madaveedhi. శ్రీవారి ఆలయం ముందు నుంచి పుష్కరిణి చివరి వరకు ఉండే వీధినే తూర్పు madaveedhi అంటారు. ఈ మాడవీధిలో క్రీస్తు శకం 1464 నాటి శాసనం ప్రకారం సాలువ మల్లయ్య దేవ మహారాజు 1000 కాళ్ళ మండపం కట్టించారట. అయితే ఈ చారిత్రక కట్టడం మాస్టర్ ప్లాన్లో భాగంగా తొలగించబడింది. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివరన బేడి ఆంజనేయ స్వామి వారి గుడి ఉన్నాయి. ఈ మాడ వీధులలో ఏడాది పొడవునా స్వామివారి ఊరేగింపులు జరుగుతాయి. ముఖ్యంగా 9 రోజులు బ్రహ్మోత్సవాలు వంటి ప్రధాన పండుగలకు ఈ మాడవీధులు వేదికలుగా నిలుస్తాయి. ఆ సమయంలో ఈ మాడవీధులలో వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఈ మాడవీధుల ఇరువైపులా ఉండి ఆ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలని, ఆ స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమాలని వీక్షిస్తూ తరిస్తూ ఉంటారు. తూర్పు madaveedhi, దక్షిణం madaveedhi, పడమర madaveedhi, ఉత్తరం madaveedhi, ఈ నాలుగు వీధుల్లో చేసే ప్రదక్షిణే మహాప్రదక్షిణం అని అంటారు. భక్తులు శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ నాలుగు మాడవీధుల్లోనూ ప్రదక్షిణ చేసి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాను.
ஓம் நமோ வெங்கடேசாய. டோக்கன் பெறாத சர்வதர்சன பக்தர்களுக்கு ஒரு விண்ணப்பம். தற்போது வைகுண்டம்
వైకుంఠ కంపార్ట్మెంట్ಗಳು ಹಾಗೂ నారాయణగిరి మెట్టుಗಳು సంపూర్ణವಾಗಿ భక్తರಿಂದ ತುಂಬಿ ಹೋಗಿವೆ. ವೆಂಕಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ ಸುಮಾರು.
తిరుమాడ ప్రదక్షిణ ప్రియ GOVINDA, మహాప్రదక్షిణ ప్రియ GOVINDA, GOVINDA హరి GOVINDA, srinivasa GOVINDA, GOVINda GOVINda GOVINda. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.